అందరికీ నమస్కారం. మేము నర్సీపట్నం జనసేన పార్టీ నుంచి ఈరోజు నర్సీపట్నం ప్రజలకు తెలియజేస్తుంది ఏమనగా, ఆ రోజు ఎలక్షన్లోనే జనసేన పార్టీ ఆనాటి పాలకవర్గమైన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గణేష్ గారిని హెచ్చరించడం జరిగింది. మీరు ఒక పద్ధతి ప్రణాళిక లేకుండా, ఒక అవగాహన లేకుండా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి బొడ్డుపల్లి రోడ్డు ఎలక్షన్లు వచ్చాయని కదా అని ఎలక్షన్ స్టంట్లో భాగంగా, ఓటు బ్యాంక్ రాజకీయంలో భాగంగా ఆదరాబాదరాగా వేశారు రోడ్డు. ఈ రోజు దానికి ప్రతిఫలమే ఈ రోజు మనకు కనబడుతుంది. కలవట్లు మీరు వేసిన 6 నెలల్లోనే ఎందుకు కృంగిపోయి దానికి సమాధానం ఆనాటి మాజీ శాసనసభ్యుడు గణేష్ చెప్పాల్సిందిగా ఈ రోజు మేము జనసేన పార్టీ నర్సీపట్నం నుంచి సూటిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు రోడ్డు వేసే ముందు కలవట్టు శక్తి సామర్థ్యాలు పరీక్షించాలని మినిమం కామన్ సెన్స్ మీ అధికారులకు కానీ మీకు కానీ లేకపోవడం నర్సీపట్నం ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు చూస్తే మీరు రోజుకు 4 సార్లు పర్యవేక్షణ, మీరే కాంట్రాక్టర్ అయినట్టు, మీరే దగ్గరుండి రోడ్లు వేస్తున్నట్టు, మీరు ఎలివేషన్ చూసి నర్సీపట్నం ప్రజలందరూ అయ్యి బాబోయ్ ఎమ్మెల్యే బాగా చేసేస్తున్నాడు అని అనుకుంటారని, మీకు ఓట్లు వేసేస్తారని, మీకు నర్సీపట్నం ప్రజల పట్ల 5 సంవత్సరాల్లో లేని ప్రేమ సడన్ గా 3 నెలల్లో పుట్టుకొచ్చేసి మీకు 3 నెలల్లో ఆదరాబాదరాగా మీరు వేసిన రోడ్డు తాలూకు పర్యవసానం ఈ రోజు నర్సీపట్నం ప్రజలు అనుభవిస్తున్నారు. మీరు నర్సీపట్నం ప్రజలకి మభ్యపెట్టి మసిపూసి మాడిగా చేద్దామని చూశారు, కానీ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ప్రజలకు తెలుసు ఎవరైతే అభివృద్ధి చేసే నాయకులు, ఎవరు అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకున్న నాయకులు ప్రజలకు తెలుసు కాబట్టి మీకు ఎలక్షన్లో బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఈ రోజు ఈ కలవట్టు ఇరిగిపోయింది. దీనికి సమాధానం ఎవరు చెప్తారు? మీరు ఒకటే ఆలోచించాలి. ఇది 8 నెలల క్రితం పంటకాలం పాస్ అవడానికి వేసిన కలవట్టులోని మీరు ఏం చేశారు? దాని మీద 30 ఫీట్ రోడ్డు అని చెప్పి, రింగ్ రోడ్డు అని చెప్పి కొత్తగా వేయడం జరిగింది. దానివల్ల ఏం జరిగింది? అది శక్తి సామర్థ్యాలు సరిపోలేదు. 30 టన్నులు లోడ్ వెళ్తే బండి కూలిపోయింది. ఇప్పుడు కూలిపోయిందని సమాధానం ఎవరు చెప్తారని చెప్పి మేము నర్సీపట్నం జనసేన సూటిగా ప్రశ్నిస్తున్నాం. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఎలక్షన్ ముందుకు వచ్చి ఈ మభ్యపెట్టే మాటలు చెప్పే నాయకులకి మరొకసారి అయినా ఎన్నిసార్లు అయినా బుద్ధి చెప్పాలని చెప్పి నర్సీపట్నం జనసేన నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జై జనసేన, జై జనసేన.